ఇంతకు ముందరి వీడియోలో కంటిచూపు పూర్తిగా పోయిన కొత్తలో పట్నాయక్ పడ్డ మానసిక క్షోభ గురించి విన్నారు కదా. కంటిచూపు పూర్తిగా పోయి ఆత్మహత్యే శరణ్యం అనుకుని పట్నాయక్ కుంగిపోతున్నప్పుడు స్నేహితులు అతడిని ఎలా ఆదుకున్నారో ఇప్పుడు మీరు వినండి. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండు అనుకుంటా. రాత్రి పన్నెండు గంటల సమయంలో మా ఊరి చౌరస్తాలో ఒక పాటల కచేరీ జరుగుతోంది. ఊళ్ళో పెద్దలు పిల్లలు అందరూ అక్కడే కూర్చుని పాటలు వింటున్నారు. నేను అలాంటి కార్యక్రమాలకు వెళ్ళడం ఎప్పుడో మానేశాను కదా. అందుకని నేను ఇంట్లోనే మంచం మీద ఆలోచించుకుంటూ పడుకుని ఉన్నాను. నేను ఎప్పుడు ఏ అఘాయిత్యం చేసుకుంటానో అని ఇంట్లో అందరూ భయపడుతున్నారు. నేను ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటానో అన్న భయంతో మా నిత్యానంద అన్నయ్య నన్ను వదలకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటూ నా మంచం మీద నా పక్కనే పడుకునేవాడు. మనసులో ఆలోచనలు చెలరేగుతుంటే నాకు మంచం మీద నిద్ర పట్టడం లేదు. అంతకుముందు మూడు నెలల క్రితం ఒక అర్ధరాత్రి వేళ ఇంకొంచెం సేపట్లో నేను చచ్చిపోతున్నాను అన్న భయం వేసి ఇంట్లో అందరికీ అప్పగింతలు కూడా పెట్టేశాను. నేను ఆ రోజున అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే ఇంట్లో అందరూ ఏడుపులు పెడబొబ్బులు పెట్టడం మొదలుపెట్టారు. నా మానసిక భౌతిక ఆరోగ్య పరిస్థితి గురించి బయటికి చెప్పడం అదే మొదటిసారి. ఎందుకైనా మంచిదని మర్నాడు పొద్దున్న మా నిత్యానంద అన్నయ్య నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. డాక్టర్ నన్ను చూసి కొన్ని పరీక్షలు చేసి, ప్రమాదమేమీ లేదు, అంతా మామూలుగానే ఉంది, ఇతను ఎక్కువగా ఆలోచిస్తుండడం మూలంగా అలాంటి పరిస్థితులు వస్తున్నాయి అని చెప్పి పంపించేశాడు. నాకు మాత్రం అతని మాటల మీద నమ్మకం కుదరటం లేదు. ఈవేళ రేపు చచ్చిపోతున్నానన్న నా భయం ఎవరూ గ్రహించటం లేదని అనుకుంటుండేవాణ్ణి. హరిద్వార్లో అంధుల ఆశ్రమం ఒకటి ఉంది. అక్కడికి తీసుకువెడితే ఇతనికి బుట్టలల్లడం నేర్పిస్తారు. అలాంటి వ్యాపకంలో కనుక పడితే అతని ఆలోచనలు అదుపులోకి వస్తాయి. అప్పుడు అతని ఆరోగ్యం కూడా బాగుపడుతుంది అని ఆ డాక్టర్ చెప్పాడు. ఏ పని లేకుండా కూర్చోవడం వల్ల నా మనసులోకి వస్తున్న ఆలోచనలకి అంతం ఉండటం లేదని ఆయన భావన కావచ్చు. ఆ సలహా నాకు నచ్చకపోవడంతో నా మనోవ్యత రోజురోజుకీ ఇంకా పెరిగిపోతోంది. ఆ సంఘటన తర్వాత అందరూ నన్ను ఒంటరిగా వదిలిపెట్టడానికి భయపడుతున్నారు. అందుకే నిద్రలో కూడా నన్ను వదిలిపెట్టకుండా నిత్యానంద అన్నయ్య నా పక్కనే పడుకుంటున్నాడు. దూరం నుంచి వినిపిస్తున్న పాటలు నాకు చిరాకు పుట్టిస్తుండటంతో నాకు నిద్రపట్టక మంచం మీద నుంచి లేచి కూర్చున్నాను. నా మనసులో పుట్టిన చావు భయం నా మనోవ్యత మూలంగా వస్తున్న లక్షణమే కాని నాకు దగ్గరలో చావు లేదన్న సంగతి ఆ క్షణంలో నాకు అకస్మాత్తుగా అర్థం కావడంతో మంచం మీద లేచి కూర్చున్నాను. కొన్ని కొన్ని ఆలోచనలు మన జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతాయో మనకు తెలియదు కదా. అలా లేచి కూర్చోగానే నాకు దూరంగా ఊరి మధ్యలో నుంచి వినిపిస్తున్న పాటల దగ్గరికి వెళ్లాలని అనిపించి అటుకేసి నడక మొదలుపెట్టాను. నాకు బాగా అలవాటైన రోడ్డే కనుక అలాగే లేచి పాటలు వినిపిస్తున్న దిశగా రోడ్డు మీద ఎవరి సాయం లేకుండానే అలా నడుస్తూ వెళ్ళిపోతున్నాను. అర్ధరాత్రి ఒంటి గంట దాటడంతో రోడ్డు మీద ఎలాంటి జనసంచారం లేదు. నేను అలా నడుచుకుంటూ రావడం దూరం నుంచి ఇద్దరు స్నేహితులు గమనించారు. నేను ఒక్కడినే వస్తుండటంతో కంగారు పడి వాళ్ళు నా దగ్గరికి పరిగెత్తుకు వచ్చి నన్ను పట్టుకున్నారు.
పట్నాయక్, ఎవరితో వచ్చావు? ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? ఎక్కడికి బయలుదేరావు అని విస్మయంగా ప్రశ్నల వర్షం కురిపించారు. నాకు ఏమీ తోచడం లేదు. నేను ఒంటరితనం భరించలేకపోతున్నాను. నాకు బతకడమే దుర్భరంగా ఉంది. నాకు మీరందరూ కావాలి. నేను ఈ అంధకార జీవితాన్ని గడపలేకపోతున్నాను. ఏమి చేయాలో నాకు తోచడం లేదు. నాకు మీ తోడు ప్రోత్సాహం కావాలి అంటూ నా చెయ్యి పట్టుకున్న వాడిని గట్టిగా కౌగిలించుకుని బోరుమని ఏడ్చాను. నా చుట్టూ మొగిన వాళ్లలో కొంతమంది నా ఏడుపు చూసి ఎమోషనల్ అయిపోయి వాళ్ళు కూడా నన్ను పట్టుకుని ఏడ్చేశారు. మేము నిన్నెప్పుడూ వదిలిపెట్టలేదు పట్నాయక్. నువ్వే మమ్మల్ని దూరం పెట్టేశావు. నువ్వు మమ్మల్ని రావద్దని కసిరావు. దగ్గరకు వస్తే మమ్మల్ని తిట్టావు. అప్పటికీ వాటిని పట్టించుకోకుండా మేము వచ్చి నీతో కబుర్లు చెప్పబోతే నువ్వు మమ్మల్ని పట్టించుకోలేదు. అందుకే ఇన్నాళ్ళు నీకు దూరంగా ఉన్నాము. మీ అన్నయ్యలు ఎక్కడ కనబడ్డా నీకోసం అడుగుతూనే ఉన్నాం అన్నారు వాళ్ళు. మీరు ఖాళీగా ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడండి. మీరు ఆడుకుంటున్నప్పుడు కానీ మాట్లాడుకుంటున్నప్పుడు కానీ నన్ను మీతోటే ఉంచుకోండి. నన్ను వదిలిపెట్టద్దు. నాకు మీరందరూ కావాలి అని వాళ్ళకి చెప్పాను. ఇకపై ఎప్పుడూ అలా జరగదు పట్నాయక్. నువ్వు మమ్మల్ని రావద్దని కొట్టినా సరే మేము నిన్ను వదిలిపెట్టము అన్నాడు ఒకడు. అయినా నువ్వెందుకు ఇప్పుడు ఇలా నడుచుకుంటూ వచ్చేస్తున్నావు అని అడిగాడు ఇంకొకడు. నాకు నిద్ర పట్టక మంచం మీద పడుకోలేకపోయాను. ఇక్కడ పాటలు వినిపిస్తుంటే లేచి నడుచుకుంటూ వచ్చేశాను. ఎందుకు వచ్చానో నాకే తెలియదు అని చెప్పాను. వాళ్ళు నన్ను ఒక ఫోటో స్టూడియో అరుగు మీదకి తీసుకెళ్లి కూర్చోబెట్టి నాతో కబుర్లు చెప్పడం మొదలుపెట్టారు. మమ్మల్ని చూసి ఇంకో పది మంది స్నేహితులు కచేరీ వదిలేసి వచ్చి మా చుట్టూ పోగయ్యారు. వాళ్ళు నాతో అలా మాట్లాడుతుంటే నా మనసుకు కొంచెం ప్రశాంతత అనిపించింది. ఈలోగా మా నిత్యానంద అన్నయ్య నిద్రలేచి పక్కన నేను కనిపించకపోవడంతో హడలెత్తిపోయాడు. మా ఇంటికి దగ్గరలోనే ఒక చిన్న చెరువు ఉంది. నేను అందులో పడిపోయానేమో అన్న అనుమానంతో బ్యాటరీ లైట్ వెలుతురులో చెరువు చుట్టూ తిరిగి నీళ్ళలోకి చూశాడు. నేను కనిపించకపోవడంతో ఇంకో గంటసేపు అన్ని చోట్ల వెతుకుతూనే ఉన్నాడు. మా ఊళ్ళో మూడు చెరువులు ఉన్నాయి. అన్ని చెరువుల్లోనూ నా గురించి వెతికాడు. అప్పటికి ఇంకా పాట కచేరీ జరుగుతూనే ఉంది. మా అన్నయ్య ఆ పాట కచేరీ దగ్గరికి వెళ్ళి మా తమ్ముడు కనిపించడం లేదు అని పిచ్చిపట్టినట్లు అరుస్తున్నాడు. కబుర్లలో నిండా మునిగిపోయి ఉండటంతో చౌరస్తాలో జరుగుతున్న గొడవని మేము గమనించలేదు. మా తమ్ముడు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియడం లేదు అని గోల పెట్టేస్తున్నాడు మా అన్నయ్య. వెంటనే కచేరీ ఆపేసి అక్కడ ఉన్న జనం అందరూ అర్ధరాత్రి వేళ నాలుగు గుంపులు కట్టి నాలుగు దిక్కులకు నన్ను వెతకడం కోసం బయలుదేరారు. పాట కచేరీ జరుగుతున్న చోట ఏదో కలకలం జరుగుతున్నట్లు మాకు వినిపిస్తోంది. కానీ మేము మా కబుర్లలో పడి పట్టించుకోవడం లేదు. మా ధోరణిలో మేము ఉండిపోయాము. ఓ గంటసేపు నా గురించి వెతికాక అన్ని గుంపులు మళ్ళా సెంటర్లోకి వచ్చి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. చాలా రాత్రి అయింది. ఎవరూ పడుకోవడానికి వెళ్లకుండా ఇలా గోలగోలగా మాట్లాడుకుంటున్నారేమిటి అని నేనే మా స్నేహితుల్ని అడిగాను. అక్కడ ఏమి జరుగుతోందో కనుక్కోవడానికి మాలో ఒకడిని అక్కడికి పంపించారు.
అతను అక్కడికి వెళ్ళి ఆ గొడవంతా చూసి మా దగ్గరికి వచ్చి, పట్నాయక్, ఆ గొడవంతా నీ గురించే జరుగుతోంది. నువ్వు ఏమైపోయావో తెలియక మీ అన్నయ్య ఏడుస్తుంటే అందరూ నిన్ను వెతకడానికి వెళ్ళారట. నువ్వు కనబడకపోవటంతో అక్కడ కూర్చుని అందరూ బాధపడుతున్నారు. నువ్వు ఇక్కడ ఉన్నావని చెబితే నిన్ను అక్కడికి వెంటనే తీసుకురమ్మని చెప్పారు అన్నాడు. ఆ మాటలు వినగానే విస్తుపోవడం మా వంతైంది. అందరం కలిసి అక్కడికి వెళ్ళడానికి నడక మొదలుపెట్టాము. నేను నా స్నేహితులందరితో కలిసి కూడలి దగ్గర పోగుపడి ఉన్న గ్రామస్తుల దగ్గరికి వస్తుంటే అందరూ నన్నే నిశ్శబ్దంగా చూస్తున్నారు. వాళ్ళెవరూ నన్ను పలకరించడం లేదు. మా అన్నయ్య మాట్లాడకుండా నా చేయి పట్టుకుని నన్ను ఇంటికేసి నడిపిస్తుంటే చాలామంది మాతో పాటు ఇంటిదాకా వచ్చారు. అన్నయ్య చల్లటి చేతి స్పర్శలో అతను పడ్డ ఆందోళనంతా నాకు తెలుస్తోంది. నా వెనకే వస్తున్న వాళ్ళ అడుగు చప్పుళ్ళు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆ నిశ్శబ్దంలో నాకు స్పష్టంగా వినిపిస్తున్నాయి. అప్పటికి తెల్లవారుజాము నాలుగు గంటలైంది. దూరంగా మహేంద్ర తనయ దగ్గర చెట్ల మీద వాలిన పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తున్నాయి. ఒక రైతు అప్పుడే నిద్రలేచి పొలం పనులకు వెడుతూ మా ఇంటి దగ్గర నా చుట్టూ మూగి ఉన్న జనాన్ని చూసి ఆగి ఎవరినో విషయం అడిగి తెలుసుకున్నట్లున్నాడు. పట్నాయక్ గారు, నీకు చెప్పేటన్ని తెలివితేటలు నాకు లేవు, కానీ నీ తెలివితేటలు చూసి నువ్వు పెద్ద కలెక్టర్ అయ్యి మన ఊరికి వస్తావని అనుకున్నాను. దేవుడు నీకు ఇలా కళ్ళు లేకుండా చేసేశాడు. నా తెలివి తక్కువ బుర్రకి ఒక్కటి మాత్రం తడుతోంది. పుట్టిన ప్రతి ఒక్కడికి ఏదో ఒక ఆధారం ఉంటుంది. నీకు కూడా దేవుడు ఏదో ఒక ఆధారం చూపించకపోడు. నువ్వు తెలివైన వాడివి, చదువుకున్నవాడివి కనుక ప్రభుత్వం వాడు నీకు ఏదో ఒక ఆధారం తప్పకుండా చూపిస్తారు. నువ్వు అదేమిటో కనుక్కుని ఈ కష్టాల నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చెయ్యి. ఎవరూ నీకు సాయం చెయ్యకపోయినా కొంప ఏమీ మునిగిపోదు. మీ అన్నలు నిన్ను బాగా చూసుకుంటారు. నేను ఇంతకుమించి ఏమీ చెప్పలేను. నువ్వు అనవసరంగా ఆలోచించి బుర్రపాడు చేసుకోకు. మీ అన్న ఎంత భయపడ్డాడో నీకు తెలుసా అని చెప్పాడు. అతని మాటలలో నా పట్ల, నా దుస్థితి పట్ల అతనికి ఉన్న ఆందోళన, జాలి కనిపిస్తున్నాయి. నన్ను ఏం చేయమంటావయ్యా? నేను స్థిమితంగా పడుకోలేకపోతున్నాను, కదలకుండా ఒకచోట కూర్చోలేకపోతున్నాను. నువ్వన్నట్లు నిజంగానే నాకు పిచ్చి పట్టినట్లు అయిందయ్యా అన్నాను. ఈ లోకంలో నువ్వొక్కడివే గుడ్డోడివి అయినట్లు, అందరూ నిన్ను వదిలేసినట్లు అనుకుని బాధపడుతున్నావు కదా. ఇక చూసుకో, రేపటి నుంచి మా పిల్లలందరూ మీ ఇంట్లోనే ఉండి నీతో కబుర్లు చెప్తారు, సరేనా అని చెప్పి తన బాధ్యత తీరిపోయినట్లు పొలానికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయాన్నే ఒక కుర్రాడు నా దగ్గరికి వచ్చి, అన్నా నాకు ఇంగ్లీష్ గ్రామర్ చెప్పరా అని అడిగాడు. ఇంకొకడు వాళ్ళ ఇంట్లో ఉన్న క్యారం బోర్డు తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టి, క్యారం బోర్డు మీ ఇంట్లో ఉంటే మేమందరం ఇక్కడికే ఆడుకోవడానికి వస్తాం అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకొకడు చెస్ బోర్డు తెచ్చి మా ఇంట్లో పెట్టాడు. అలాగా ఊళ్ళో వాళ్ళందరూ కలిసి మా చిన్న ఇంటిని ఒక లైబ్రరీలాగా మార్చేశారు. కొంతమంది పిల్లలు పుస్తకాలు తెచ్చి ఏదన్నా చదవమంటావా పట్నాయక్ అని అడిగేవాళ్ళు. వాళ్ళు చదువుతున్నవి నేను వినేదాకా నన్ను వదిలేవాళ్ళు కాదు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా నాకు దేని మీద కోరిక కలగడం లేదు. వాళ్ళు వస్తున్నారన్న మాటేగాని నాకు బుర్రపిచ్చి తగ్గడం లేదు. కొంతమంది ముఖ్యమైన స్నేహితులు ఇప్పుడు ఇంటికి వచ్చి కబుర్లు చెప్పడం మొదలుపెట్టారు.
వాళ్ళు నాతో కూర్చుని పిచ్చాపాటీ కబుర్లు చెప్తూ ఉంటే కొంతమంది వాళ్ళ మటుకు వాళ్ళే నాకు కొంచెం దూరంలో కూర్చుని క్యారం బోర్డు కానీ చెస్ కానీ ఆడుకుంటూ అల్లరి చేస్తుండేవాళ్ళు. అందరూ కలిసి మా ఇంటిని ఒక సంతలాగా తయారు చేశారు. నన్ను మనోవ్యథలోంచి బయటికి తీసుకురావడమే వాళ్ళందరి ఉద్దేశం నాకు అర్థమవుతోంది. అప్పటికే ఈ వార్త ఊరంతా పాకిపోవడంతో విద్యార్థులు వాళ్ళకి సమయం దొరికినప్పుడల్లా మా ఇంటికి వచ్చి నాతో పాఠాలు చెప్పించుకోవడం మొదలుపెట్టారు. మా ఊళ్ళోనే పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగులు వాళ్ళ ఆఫీస్ టైం తర్వాత మా ఇంటికి వచ్చేవారు. వాళ్ళు మహేంద్ర తనయకేసి సాయంకాలం నడకకి వెడుతూ నన్ను కూడా వాళ్లతో పాటు షికారుకు తీసుకెళ్లిపోయేవారు. అప్పుడప్పుడు వాడు నన్ను మహేంద్ర తనయ నదిలోకి తీసుకుపోయి నా చేతి ఈతలు కొట్టించేవారు. వాడు నా చెయ్యి పట్టుకుని హైస్కూల్ పక్కన ఉన్న కొండలు కూడా ఎక్కించేసేవారు. ఇలా అందరూ కలిసి నా చేత అన్ని ముతక పనులు చేయిస్తుంటే నా మనసులోని ఒంటరితనం క్రమేపీ దూరం అవుతుందన్న భావన నాకు కలుగుతోంది. కంటిచూపు పూర్తిగా పోయి ఆత్మహత్య శరణ్యం అనుకుని పట్నాయక్ కుంగిపోతున్నప్పుడు స్నేహితులు అతడిని ఎలా ఆదుకున్నారో ఈ వీడియోలో విన్నారు కదా. అంధుల పాఠశాలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న నవలవ్య పట్నాయక్ హితబోధ పట్నాయక్ మీద ఎలా పనిచేసిందో చాప్టర్ పదకొండులో వినండి.